OCDకి ఒకప్పుడు సరైన థెరపీ విధానాలు ఉండే కాదండి, మందులు కూడా ఉండే కాదు. 60sలో బిహేవియర్ థెరపీ స్టార్ట్ అయింది. లేట్ 70sలో ఎర్లీ 80sలో CBT start అయింది. ఆ తర్వాత 2001లో మైండ్ఫుల్నెస్ బేస్డ్ థెరపీసు, ఇప్పుడు CBT CTR అని చెప్పి recovery oriented cognitive behaviour therapy అని చెప్పేసి ఆర్ఎన్ జ్యోతి ఎస్ బెక్ అంటే ఆర్ఎన్ బెక్ కూతురు అనమాట. మళ్ళీ దానికి నెక్స్ట్ వెర్షన్ ఇప్పుడు DBT వచ్చింది. అండ్ ఆల్సో యాక్ట్ థెరపీ అనమాట, యాక్సెప్టెన్స్ అండ్ కమిట్మెంట్ థెరపీ అంటాం. ఇవన్నీ కూడా ఒక్కరికి పనిచేస్తుంది ఇంకొకరికి పనిచేయలేని రూల్ లేదండి. థీరీస్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఆలోచన విధానాన్ని మార్చుకోవడం ఏదైతే ఉందో అది CBT అంటాం. బిహేవియర్ థెరపీలో రీఇన్ఫోర్స్మెంట్ థెరపీ అని, పనిష్మెంట్ రివార్డ్ పద్ధతులు అని అలా ఉంటాయి. దాని మీద కొంచెం ముందుకెళ్ళాక వచ్చింది CBT, cognitive behaviour therapy. RN Beck లాంటి వాళ్ళు కొంచెం బాగా ఫేమస్ అయ్యి దాన్ని ఎల్లిస్ లాంటి వాళ్ళు అది డెవలప్ చేసి దాని ద్వారా అలా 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 పైకి వచ్చింది. ఇప్పుడు వాళ్ళ కూతురు ఎవరైతుందో జూడిత్ బెక్ ఎవరైతుందో ఫీలింగ్ గుడ్ ఫ్యాక్టరీలో రికవరీ ఓరియంటెడ్ కాగ్నిటివ్, దానికి నెక్స్ట్ ఎడిషన్ 2000 నుంచి ఏంటంటే మైండ్ఫుల్ థెరపీస్ వచ్చినాయి. నీకు ఏ ఆలోచనని మైండ్ఫుల్గా ఉండు, జడ్జిమెంట్ చేయొద్దు, నీకు ఏం జరిగితే అదే జరుగుతుంది, దాని గురించి నువ్వు రియాక్ట్ అవ్వద్దు, దాని గురించి బాధపడొద్దు, వచ్చే వాటిని రానివ్వు. తర్వాత DBT లాంటివి వచ్చినాయి, అది ఇంకొంచెం డిఫరెంట్ మెథడ్ అది. ఈ మధ్యకాలంలో యాక్ట్ థెరపీ అన్నాం, యాక్సెప్టెన్స్ కమిట్మెంట్ థెరపీ అని. ఇంకా ఆలోచనలు ఏమైనా వస్తాయి, ఇది OCD బాబు, ఇది ఇంతే ఎలాగుంటుంది బాబు, నన్ను ఒప్పేసుకో బాబు, నా జీవితాన్ని ముందుకెళ్ళడానికి కమిట్ అయ్యి నేనేం చేయాలో నా ప్లానింగ్ నేను చేసుకుంటాను బాబు అనేది ఏదైతే ఉందో యాక్ట్ థెరపీ. ఒకటి బిహేవియర్ థెరపీ పనిచేయచ్చు, ఒకటి CBT పనిచేయచ్చు, ఒకటి రికవరీ ఓరియంటెడ్ ఇందాక చూపించిన బెక్ గారు రాసిన కూతురు రాసిన పుస్తకం కావచ్చు, ఫీలింగ్ గుడ్ ఇలాంటివి కూడా మంచి మంచి పుస్తకాలు ఆ కాలం 88లో నేను చదివాను. అదంతా కూడా CBT మీదే. అలా మారుతూ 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 వచ్చి సమాజంలో రకరకాల టెక్నిక్స్ వస్తూ ఉంటాయండి. వచ్చిన ప్రతి టెక్నిక్ ప్రతి ఒక్కరికి పనిచేయాలని లేదు ఒకటి. రెండోది ఏంటంటే ఒక టెక్నిక్ సక్సెస్ కాకపోతే ఇంకో టెక్నిక్ వెళ్ళడం, ఆర్ కాంబినేషన్ ఆఫ్ టెక్నిక్స్ని యూజ్ చేయడం కూడా ఇంపార్టెంట్. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మరొకటి ఇంకోటి ఏదైనా సరే ఏదో టెక్నిక్ తోటి ఈజీగా పోతుంది. CBT కావచ్చు, OCD లాంటి వాటికి బాగా ఉపయోగపడుతుందని చాలా కాలంగా ఫేమస్. What it may be, మీరు మాత్రం ఏదొచ్చినా సరే అది నిజమని నమ్మకుండా జాగ్రత్తగా ఆలోచనలు గమనించండి, ముందుకు పోండి. బై.